Hello hi అండి, నమస్తే. Welcome back to new golden property. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు సంపత్ నగర్, గుంటూరు సంపత్ నగర్లో individual house అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సంపత్ నగర్కి వెళ్ళే రూట్ అనమాట అండి. ఇది మనకు గుంటూరు బస్ స్టాండ్ నుంచి సంపత్ నగర్కి మూడు కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. ఇది నల్ల చెరువు వెళ్ళే రోడ్డు అండి. ఇది రైట్ సైడ్కి వెళ్తే మీకు ప్రత్తిపాడు వెళ్ళే రోడ్డు. ఇట్లా మనకు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ అండి. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే రూటు. సంపత్ నగర్లో individual house నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్ అనమాట. ఇది ఇల్లు అనమాట అండి. ఇది ఇల్లు, రేకుల షెడ్డు, కార్నర్ బిట్ అంటే నాలుగు రోడ్ల కార్నర్ బిట్. ఇది రేకుల షెడ్డు నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఈ ప్రాపర్టీ మనకు బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే సేల్కి అయితే వచ్చిందండి. అది సీజ్ చేశారు. లోపల వీడియో పెట్టడానికి కుదరదు, సీజ్ చేశారు కాబట్టి మేము అవుట్లుక్ వీడియో కూడా పెడతాము. ఇది లెఫ్ట్ సైడ్ ఒక రూట్ ఉంది, స్ట్రైట్ ఉంది, మళ్ళీ బిసైడ్ రోడ్డు, ఫ్రంట్ రోడ్ అండి. నాలుగు రోడ్ల జంక్షన్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిందండి. నాలుగు రోడ్లు కార్నర్ బిట్టు. నల్ల చెరువు రోడ్డు నుంచి లోపలికి రావాలి. అది సంపత్ నగర్కి వచ్చే రూట్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే ఈ ప్రాపర్టీకి ఎక్కువ టైం లేదండి, జస్ట్ త్రీ డేసే టైం ఉంది ఎన్రోల్ అవ్వడానికి. ఇది బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే వచ్చిందండి. ఎవరైతే సంపత్ నగర్లో ఈ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో మా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.